నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
అధిక మెజార్టీతో గెలిపించండి, అభివృద్ధి చేస్తాం. ప్రతి గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తాం. కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని, అభివృద్ధి చేసి చూపిస్తామని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి గారు కోరారు. శుక్రవారం శాయంపేట మండలం మైలారం గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థితో పెద్దకోడిపాక కేంద్రంలో నామినేషన్ వేయించారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థులను ఆశీర్వదిస్తే ప్రజాప్రభుత్వంలో స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారి సహకారంతో అధిక నిధులు తీసుకుని వచ్చి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుదామని అన్నారు. నిజాయితీ నిబద్ధతతో పనిచేసి అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలలో కూడా మండలానికి అధిక ప్రాధాన్యత ఇచ్చేలా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చల్లా చక్రపాణి, మామిడిపల్లి సాంబయ్య, డిడి రెడ్డి, అరికెల సుధాకర్, ఏనుగుల శిరీష, అశోక్ కుమారస్వామి, రవీందర్, సదయ్య, రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మండల ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మన శాయంపేట మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు ఇవాళ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలి పెట్టిన అభ్యర్థులను భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు గండ్ర సత్యనారాయణ గారు బలపరిచిన అభ్యర్థులను ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు ఇరవై నాలుగు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా అందరినీ కూడా గెలిపించి ఈ గ్రామాల మన యొక్క గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం. శాయంపేట హనుమకొండ జిల్లాలోనే ఇవాళ శాయంపేట మండలంలోని అన్ని గ్రామాలను ఒక మోడల్ విలేజ్గా మనం అభివృద్ధి చేసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా నేను పేరు పేరున ప్రతి ఒక్క పౌరునికి, ప్రతి ఒక్క ఓటు హక్కుదారునికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం అభ్యర్థులను గెలిపించుకుందాం, మన యొక్క గ్రామాలను కూడా అభివృద్ధి చేసుకుందాం. మనందరం ఇవాళ పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకా ఇతరత్ర ప్రతి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా రోడ్లలో డ్రైనేజీ వ్యవస్థను కానీ ఇవాళ సీసీ రోడ్లను కానీ అన్నిటిని కూడా మెరుగుపరుచుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ భూపాలపల్లి శాసనసభ్యులు గారు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. గ్రామాలు అభివృద్ధి చెందాలంటేనే ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదే ఇల్లు లేని నిరుపేదలకు ఇవాళ ఒక్క రూపాయి లంచం లేకుండా ఇవాళ రెండు సంవత్సరాలనే సుమారుగా ఈ శాయంపేట మండలంలో ఐదు వందల ఇండ్లు ఇచ్చినాం. రాబోయే రోజుల్లో కూడా సుమారుగా ఒక వెయ్యి నుండి పదిహేను వందల ఇండ్లు కూడా ఇస్తాం. ప్రతి శాయంపేట మండలంలోని ప్రతి నిరు ఇల్లు లేని నిరుపేదకు కూడా ఇల్లు కట్టించే బాధ్యతను కూడా మేము అందరం కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి కూడా ఇవాళ శాయంపేట మండలంలోని ఇరవై నాలుగు గ్రామాలలో మన ఎమ్మెల్యే గారు గండ్ర సత్యన్న గారు బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.